ఇంకేమ్మా ఏం లక్కీ? ఫ్రెండ్స్ చూడండి, ఇది రాత్రి మా పక్కలో బెడ్ పైన పనుకుంటుంది కదా, ఏ మాటలు అంటే ఇప్పుడు చూడండి నా తొడ పైన పనుకుంటా ఉంది. టైం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతా ఉంది ఆల్రెడీ. ఇప్పుడు ఇది గురకలు పెడతా ఉండే ఫ్రెండ్స్. ఎవరు గురకలు పెడతా ఉండేది లక్కీనా అనే కొందరికి లేసి వచ్చేసింది.
ఎవరు లక్కీ గొరకలు పెట్టింది? వేణునా?
నేనా లక్కీ?
ఎంత యాక్టివ్గా ఉండవు చూడు, నువ్వు పెడతా ఉండవు చెప్తాడు వేణు.
ఎంతైనా మన లక్కీకి ఫ్యాన్స్ జాస్తి అయిండారప్ప. ఏం లక్కీ, నీ ఫ్యాన్స్ అంతా హట్ అయిపోతారు. రా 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 లక్కీ, లక్కీ రాయడా, దా దా రాయడా.
ఏంటో రాయడా లక్కీ? పోనీ గొరకలు పెడుతురా.
ఎక్కువ పైకి ఎక్కువ, డిస్టర్బ్ చేస్తున్నా నిన్నే.
దా రైట్.
పద పైకి పద,
లేదురా, ఏడ పోయలే వేణురా. దా దా దా.
నేను ఏడ పోయలేదురా, రా. ఉండప్ప నేను కూర్చుంటా స్వామి. నేను నిలబడుకుంటే కూడా నీకు ప్రాబ్లమేనా? నేను నిలబడుకుంటే ఏడ బయట పోతాను అనేసి లే లేచేస్తుంది ఫ్రెండ్స్. మన లక్కీ గురకలు పెడతా ఉంది, గర్రో గుర్రో అనేసి. ఏం ఎతనమా ఏమి అట్లా గురకలు?
చూడు లక్కీ, నీ పైన చెప్తా అంటాడు లక్కీ. లక్కీ.
ఏమో సైలెంట్ అయిపోయి. దీనికి కెమెరా ఆన్ చేస్తే చాలను మన లక్కీ ఎక్కడ లేని డిసిప్లైన్ వచ్చేస్తుంది మన లక్కీకి.
ఆ,
అలాగే మన లక్కీకి రేపు స్నానం చేపిద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ వేరే వానలంతా జోరుగా పడుతూ ఉన్నాయి. ఇంకా ఏంటంటే ఎండంతా వస్తలేదు కదా, దానివల్ల స్నానం చేపించలేదు ఇంకా. ఏం లక్కీ ఆ లుక్ ఏమి, ఏదో సినిమాల్లో పెద్ద విలన్ చూస్తాడు ఒండ్ర కండ్లు వేసుకొని అట్లా చూస్తూ ఉండవు. చూడి చూడి ఎట్లా చూస్తుందనో అదే.
ఆ.
ఇది నిజంగానే ఏమి సినిమాలో విలన్ అనుకునేదే ఏమి గురా ఇచ్చేది ఇట్లంతా చేస్తుంది. అయినా ఏం చేయదు లక్కీ, నీకు ఫ్యాన్స్ ఫాలోయింగ్ జాస్తి అయింది. నిన్నేమన్నా అంటే కామెంట్లో నన్ను వేసుకుంటారు లక్కీ. ఓహో అలాగే మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు ఫ్రెండ్స్. ఇంతకుముందు ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, అది ఇంకో వీడియోను తీసి అప్లోడ్ చేస్తున్నది. ఇంకోటి ఏంటంటే అది చాలా బాగుంది, ఇప్పుడు బాగుంది. ఇప్పుడు ఎప్పుడు చూసినా వీడియోల్లో ఏదో ఒకటి చెప్తా ఉంటాను కదా ఫ్రెండ్స్, అందుకోసం సరదాగా రూమ్లో తీస్తున్న వీడియో ఇది, మన లక్కీ వీడియో. మీకు బేజారు కాకూడదు కదా, ఎప్పుడు ఏంటి ఇలాంటి వీడియోలు తీస్తున్నారు అనేసి. ఇప్పుడు మీకు మన లక్కీ బెడ్రూమ్లో ఎలా ఉంటుంది ఏమి అనేసి, అది నేను అక్కడ కూర్చుంటున్నా అంటే మింద పనుకో ఉంటుంది ఫ్రెండ్స్. అది వీడియో తీసాక లేదు, అందుకోసం మీకు తీసి చూపిస్తలేదు. ఏ పెద్ద విలన్ చూసారు కదా ఫ్రెండ్స్, దాని లుక్ చూడండి ఫ్రెండ్స్. ఓహో ఓహో ఓహో, నేను దిగువే పనుకున్నా.
ఏడ పనుకోండి లక్కీ వేణు.
నువ్వు చేయొత్తు, అది చూద్దు దిగేసి పరిగెత్తుంది. వీడియో సరదాగా తీశాను ఫ్రెండ్స్. మన లక్కీది రూమ్లో ఇప్పుడైతే చలికాలం కదా, ఎప్పుడు బయట పడుకొని వీడియోలు తీస్తూ ఉండేవాడిని, ఇప్పుడు కుదరదు.
మేము లేచి పోజ్ ఇచ్చేద్దాం.
ఇదిగోండి ఫ్రెండ్స్ మా రూము.
తీర్థం
అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆ ఫోటోలో కూడా ఉంది మా లక్కీ.
చెప్పు, ఆ ఫోటోలో లక్కీ చూసి నాకు భయం ఫ్రెండ్స్ ఆ టైం.
చాలా బాగుంది కదా ఆ ఫోటోలో లక్కీని చూడండి. ఇదే మా రూము. నీ ఫ్యాన్స్కి అంత బాయ్ చెప్పు లక్కీ. లక్కీ ఓకే, వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends.